Hello viewers, welcome to Miracle World YouTube channel. This is Manusri.
ఉపాయం. తాష్కెంటు నగరంలో మీర్ కమల్ అనే వ్యాపారి ఉండేవాడు. వాడు వాడి భార్య జమీరా తిండి కోసం వాళ్లను వీళ్లను యాచించేవారు. వారికి పిల్లలు లేరు. డబ్బు ఖర్చు చేయకుండా పొట్ట నింపుకోవటం తప్ప వారికి మరో ఆశయం ఏదీ లేదు. మీర్ కమల్ వారానికి ఆరు రోజులు అమ్మకం మీద తిరిగి బుధవారాలు మాత్రమే ఇంటిదగ్గిర ఉండేవాడు. ఒక బుధవారం నాడు జమీరా కంట తడిపెట్టుకుని తన భర్తతో, నువ్వు ఏమన్నా మొగుడివి? ఈ దిక్కుమాలిన కొంపలో ఒంటరిగా ఉంటే నాకు మతిపోతున్నది. నాకు తోడుగా ఉండటానికి ఒక దూడనో గొర్రెనో కొంటే మిన్ను విరిగిమీద పడుతుందా అన్నది. మీర్ కమల్ రెండేళ్ల వయసుగల బక్కచిక్కిన గొర్రెను కొని తెచ్చాడు. జమీరాకు తోచకపోవటమనే సమస్య పోయింది. ఆ గొర్రె అస్తమానము అరుస్తూ ఆ చుట్టుపక్కల మెయ్యటానికి ఉన్నదంతా మేసేసింది. మళ్ళీ బుధవారంనాడు మొగుడు ఇంటికి రాగానే జమీరా కంట తడిపెట్టుకుని, నా ప్రాణం మీదికి ఈ గొర్రెను ఎందుకు తెచ్చావు? నేను నాలుగు కాలాలపాటు బతకాలని నీకు లేదల్లే ఉంది. దీన్ని పంపేస్తావా లేక నన్ను పుట్టింటికి వెళ్ళిపోమ్మన్నావా అన్నది. నువ్వు తొందరపడి వెళ్ళిపోకు, ఈ గొర్రె సంగతి నేను చూస్తాను అన్నాడు మీర్ కమల్ తన భార్యతో. ఆరోజే అతను తన తల్లి సమాధికి దన్నం పెట్టుకురావటానికి గోరీలుండే చోటికి వెళ్ళాడు. అక్కడ పచ్చిక ఏపుగా పెరిగి నవనవలాడుతున్నది. తన గొర్రెకు ఇంతకన్నా మంచి విందు ఉండదనుకున్నాడు మీర్ కమల్. అతను గబగబా ఇంటికి వెళ్లి తన గొర్రెతో సహా గోరీల సంరక్షకుడి వద్దకు వచ్చి అతనితో, అన్నా, పెద్దవాడినైపోయాను. నాకు పిల్లా జల్లా లేరు. అల్లా పిలిచినప్పుడు నన్ను నువ్వే పాతిపెట్టాలి. అందుకుగాను నీకు డబ్బు ఇచ్చుకోవటానికి నా వారసులెవరూ లేరు. కనక ఇప్పుడే ఈ గొర్రెను నీకు ఇచ్చుకుంటున్నాను అన్నాడు. అందుకు గోరీల సంరక్షకుడు అభ్యంతరం చెప్పలేదు. రెండు నెలలు గడిచాయి. ఒకనాడు మీరా కమల్ గోరీల వద్దకు వచ్చి తన గొర్రెను చూసి గుర్తించలేకపోయాడు. అది తెగబలిసికొవ్వు పట్టి ఉన్నది. దీని బరువు రెండు మణుగులకు పైనే ఉంటుంది. ఇంత లావు గొర్రెను దానం చేయటంకన్నా బుద్ధి తక్కువ ఉండదు. దీన్ని పట్టుకుపోవలసిందే అనుకున్నాడు మీర్కమల్. వాడు తిన్నగా గోరీల సంరక్షకుడి ఇంటికి వెళ్లి తలుపు తట్టి సలాం కొట్టి, చీచీ, నా బతుకు చట్టుబండలయింది. ఒక గ్రామంలో కుర్రాడికి తడపరవస్తే అరచెంచాడు రసకర్పూరమిచ్చాను. వాడు కాస్తా చచ్చాడు. నన్ను తాష్కెంటు నగరం విడిచిపొమ్మన్నారు. నువ్వు తట్టాబుట్టా సర్దుకుని ప్రయాణంకా అన్నాడు. నేనెక్కడికి అని ఆశ్చర్యంగా అడిగాడు గోరీల సంరక్షకుడు.
ఎక్కడికేమిటి? నాతో పాటు ప్రవాసానికి. నేను చస్తే పూడ్చిపెట్టటానికి ఒప్పుకున్నావుగదా. అందుకు నీకు గొర్రెను కూడా ఇచ్చాను గదా. నేను ఎక్కడ చస్తే అక్కడ నువ్వు ఉండి నన్ను పూడ్చవద్దా మరి అన్నాడు మీర్ కమల్. చా, నువ్వు నీ ఇష్టం వచ్చిన చోట చావు. నువ్వు నీ గొర్రె కలిసి ఏట్లో దూకండి అన్నాడు గోరీల సంరక్షకుడు. మీర్ కమల్ తన గొర్రెను తీసుకుని ఆడుతూ పాడుతూ ఇంటికి వెళ్ళిపోయాడు.
For more videos, please like, share and subscribe to my channel and support me.